అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ కాలంలో చాలామంది పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కానీ దేవుళ్ళని కోరుకుంటాం, మాకు ఇది ఇస్తే మా వెంట్రుకలు మీకు ఇస్తాం, గుండు కొట్టించుకుంటామని. సో అలా తండ్రి కొడుకు పిల్లలు కొట్టించుకుంటారు. ఇప్పుడు చూసుకుంటే చాలామంది స్త్రీలు కూడా గుండు కొట్టించుకుంటున్నారు. అసలు పుణ్య స్త్రీలు గుండు కొట్టుకోవాలా లేదా? అసలు వెంట్రుకలు, తల వెంట్రుకలు దేవునికి సమర్పించాలా లేదా? అసలు సమర్పించొద్దు అంటే ఎందుకు సమర్పించొద్దు?
తప్పనిసరిగా తల్లి. ముందుగా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. స్త్రీమూర్తులు గుండు కొట్టుకోవచ్చునా లేదా? చాలామంది ఈ మధ్యకాలంలో గుళ్ళు కొట్టుకోవడం అంటే ప్రతి ఇది ఇప్పటి నుంచి వచ్చిన ఆచారం కాదు తల్లి, మనం కూడా పుట్టలేదు, అప్పటి నుంచి వచ్చినటువంటి ఆచార వ్యవహారాలు. ఆచారం ఆచార వ్యవహారాల్లో నా శిరస్సుని నీకు అర్పిస్తున్నానయ్యా అని చెప్పడంలో పరమార్థం తలనీలాలు అర్పించడం. ఇవి ఒకప్పుడు ఒకప్పుడు పురుషుల వరకే పరిమితమైంది. కాలక్రమేణా రోజులు గడిచే కొద్దీ ఇప్పుడున్నటువంటి కొన్ని కొన్ని ఆచార వ్యవహారాల్లో మీరు కూడా ఇవ్వండి, ఏం పోయింది, మళ్ళీ వస్తుంది కదా అనేటువంటి నానుడు వెళ్ళటం వల్ల కొంతవరకు స్త్రీమూర్తులు కూడా తలనీలాలు ఇవ్వడం జరుగుతుంది. తలనీలాలు స్త్రీమూర్తులు ఇవ్వటం అనేటువంటిది సమంజసం కాదు. కాబట్టి స్త్రీమూర్తులు ఎప్పుడూ కూడా కత్తెరలే ఇవ్వాలి. పురుషులు సంపూర్ణంగా అర్పించవచ్చు. దీంట్లో ఉన్నటువంటి పరమార్థం ఏమిటనంటే, యజమాని స్థానంలో ఉన్నటువంటి భర్త ఎవరైతే ఉన్నారో ఆయన సర్వము నీకు అర్పించాను నాయన, నాకు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇవ్వు, నేను నా కుటుంబ సభ్యులు అందరము కూడా నీకు దాసోహులు అయి ఉన్నాము, కాబట్టి నేను నా శిరస్సును సైతం నీకు అర్పిస్తున్నానని చెప్పి ఈ కేశలాలన్నీ కూడా స్వామివారికి అర్పిస్తుంటారు. అది అమ్మవారికి అర్పించిన దేవాలయాలు ఉన్నాయి, ఈ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ వారి వారి యొక్క అనుగ్రహాన్ని బట్టి, వారి సంకల్పాన్ని బట్టి వారు కొన్ని ఎంచుకుంటూ ఉంటారు. ఆ ఎంచుకునే విధానంలో మొక్కులు అనేటువంటి ఒక భావనలో మనం వెళ్తుంటాం. కొంతమంది ఒక వంద కొబ్బరికాయలు కొడతానని కొంతమంది, కొంతమంది నేను గుండు గీయించుకుంటానని కొంతమంది, కొంతమంది కాలినడకన వస్తానని కొంతమంది, ఏ రకంగా వచ్చినా సంకల్పం నెరవేరడం కోసం అది ఎక్కడి నుంచి వస్తుంది? అక్కడి నుంచి వస్తుంది. కాబట్టి మన మనసు మదిలో మెదిలినటువంటి ఆలోచనలు నిజం అవ్వడం కోసం నేను నీకు ఇది అర్పిస్తున్నాను, నాకు ఈ కోరిక తీర్చు అంటే మనం భగవంతుడికి ఇచ్చేటువంటి లంచం అంతే. నేను నీకు ఇది ఇస్తున్నాను, నాకు ఇది ఇవ్వు, అంతేగా నేను నీకు ఎంత ప్రేమతో ఉంటున్నానయ్యా, నీవే నన్ను కాపాడు అని మనం ఎందులోనూ అడగలేకపోతున్నాం. కాబట్టి అజ్ఞానంతో మనం ఉన్నాము కాబట్టి, అజ్ఞాప గోడలు దాటేశాం కాబట్టి మనము అనేక విధానాల్లో ఒకప్పుడు బలులు ఇచ్చేవారు, మీకు ఐడియా ఉండి ఉంటుంది.
పూర్వకాలంలో నరబలులు కూడా ఇచ్చేవారు. రోజులు గడిచే కొద్దీ ఏమవుతుంది, జంతు బలి కింద. ఇంకా రోజులు గడిచి ఇవన్నీ పోతాయి కాలక్రమేణా. ఇప్పుడు మనం కొబ్బరికాయ కొడుతున్నాం, అందుకని కపాలాన్ని పగలగొట్టి రక్తతర్పణం చెయ్యలేనయ్యా అని చెప్పి ఇదిగో నారికేళాన్ని నీకు ఇస్తున్నానని చెప్పి పగలగొట్టి భగవంతుని మీద పెడుతున్నాం. అలాగే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం ఈ దేహంలోంచి ఏదో ఒకటి నీకు సమర్పిస్తున్నాను, ప్రకృతి ధర్మం నుంచి కాదు, ఈ దేహంలోంచి నీకు ఏదో ఒకటి సమర్పిస్తున్నాను. అందుకని ఈ దేహాన్ని ఉపయోగించి వచ్చేటువంటి కాలినడకలు వచ్చేటువంటి శ్రమ నీకు అంకితం, ఈ ఈ దేహంలో వచ్చేటువంటి జడకురులు నీకు అంకితం. అంతేగాని నీ చేయిస్తాను కాలిస్తాను అని అనలేంగా, ఎందుకని మళ్ళీ వస్తాయిగా, అందుకని ఇస్తూ ఉంటాం. ఇవి ఇవ్వడంలో అర్థం ఏంటంటే ఇవి మళ్ళా జన్మిస్తాయి, నేను మళ్ళా అంత అంధకారంతో ఉండను, నాకు మళ్ళా పూర్వవైభవాన్ని ఇవ్వయ్యా అని చెప్పి అన్నాను అని దాని పరమార్థం ఉంది. కాబట్టి పురుషులు ఎప్పుడూ కూడా చేసుకోవచ్చు, శిరోముండం చేసుకోవచ్చు, ఆడవాళ్ళు ఎప్పుడు కూడా చేయకూడదు. దీంట్లో ఉన్న పరమార్థం ఏమిటి అని అంటే శుభప్రదాలని కొన్ని ఉంటాయి. తీర్థయాత్రల సంచారం చేసినప్పుడు, పుణ్యక్షేత్రాలు సందర్శించినప్పుడు ఎప్పుడూ కూడా స్త్రీమూర్తి కేశలాలతోటి ఉండాలి. ఎప్పుడు కూడా శిరోముండనంతో ఎప్పుడు కూడా వెళ్ళటం రావడం చేయకూడదు. అందుకని స్త్రీమూర్తికి అది నిషేధం. అందుకని పురుషులకు మాత్రమే అది అవకాశం ఉన్నది. ఇకపోతే యుక్త వయసు వచ్చినటువంటి పిల్లల్లో పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఎవరికైతే ఈ రజస్వల్ల ఇది జరుగుతున్నాయో అలా జరగనటువంటి పిల్లలు ఆడపిల్లలైనా ఇవ్వచ్చు. వీళ్ళందరూ భగవత్ స్వరూపులతో సమానం. ఒక స్థితికి వచ్చిన తర్వాత యథాశక్తి వస్తుంది. ఆ శక్తిని శక్తియుక్తంగా ఉండడం కోసం సర్వమంగళం ఉండాలని చెప్పి అద్భుతమైనటువంటి అనుగ్రహం ప్రతి శ్రీమూర్తికి ఉంటుంది. అందుకని సౌభాగ్యమైనటువంటి యోగాన్ని ఆ కుటుంబం మీద ఎప్పుడు ఉండాలి కాబట్టి స్త్రీ ఎప్పుడు కూడా జడకురులతోటి ఆదిపరాశక్తి అమ్మవారిగానే ఉండాలని చెప్పేసి ఒక అనుగ్రహ వరం ఉంది. అందుకని స్త్రీలు ఎప్పుడు కూడా ఆ అనుగ్రహాన్ని పోగొట్టుకోకూడదని ఉంటుంది. దానివల్ల యథాశక్తి ఆ ఇంట్లో అద్భుతం ఏమిటి మహాశక్తిగా ప్రసరణ జరగాలని చెప్పి పార్వతి అలంకరణలోను, ఇక్కడికి వచ్చేటప్పటికి భగవంతుడు ఇతని యథాస్థానం యజమాని స్థానంలో ఉండి సర్వము నేను నీకు అర్పించగలుగుతాను, నా దేహం నుంచి ఏదైనా ఒక భాగాన్ని అని చెప్పి వీళ్ళేమో శిరోముండనం చేసిన ఆడవాళ్ళు వచ్చే జడకత్తెరలు ఇస్తుంటారు. ఈ విధంగా భగవంతుడికి సమర్పిస్తారు. ఇవి మొక్కులు మాత్రమే, ఆచారం కాదు. మొక్కులు. నేను భగవంతుడు మొక్కున్నా, నా దేహం నుంచి ఏదో ఒకటి నీకు సమర్పిస్తున్నానయ్యా అని, అంతే తల్లి.
గురుగారు, ముఖ్యంగా ఇప్పుడు మనం తలనీలాల గురించి సమర్పించుకోవడం గురించి మాట్లాడుకుంటున్నాం. అలాగే ఈ అసలు ఎలా ప్రారంభించాలి, అసలు మనం ఎలా వెళ్ళాలి? ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే తిరుపతి దేవస్థానంలో ఇస్తుంటాం, ఇప్పుడు నార్మల్గా వేరే వేరే గుళ్ళల్లో కూడా ఇస్తుంటాం. అసలు ఇవ్వడానికి అసలు దేనికి కారణంగా ఇవ్వగలం దీన్ని?
తప్పనిసరిగా తల్లి. ఈ మొక్కులు ఎలా తీర్చుకోవాలి, ఈ తలనీలాలు కూడా ఎలా ఇవ్వాలి, దీనికి ఏమైనా సాంప్రదాయం ఉన్నదా అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకనంటే మనం ఏ గ్రామంలో అయితే పుట్టామో, ఏ గ్రామంలో మనం ఉంటున్నామో, ఏ గ్రామంలో మనం నివాసం ఉంటున్నామో, అంటే ఈ ఆడపడుచు ఇంకొక ఊరు వెళ్తుంది, అక్కడ ఆడపడుచు ఇంకొక ఊరు వస్తుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినా మనం ఎక్కడైతే సంతానానికి అంటున్నామో అనేటువంటిది మన పుట్టినిల్లు అవుతుంది. మన బిడ్డలతోటి భర్తతోటి ఎక్కడైతే పెరుగుతున్నామో అదొక ఊరు అవుతుంది. అంటే మనం ఎక్కడైతే ఉంటున్నామో ఆ గ్రామం. మనం ఏ గ్రామం నుంచి అయితే బయలుదేరి వెళ్తున్నామో ఎక్కడైతే మనం మొక్కులు తీర్చుకోవాలని అనుకుంటున్నామో, ఎక్కడైతే ఇక్కడ ఈ శిరోముండం చేయించుకోవాలని అనుకుంటున్నామో, అంటే ఈ జుట్టుని మనం మొక్కు మొక్కుకుని బయలుదేరుతున్నామో, ఇది కాకుండా ఏ ముడుపులైనా సరే తీసుకుని మనం బయలుదేరాలని అనుకుంటున్నామో, అక్కడ చేయవలసినటువంటి నియమాలు చాలా ఉన్నాయి. ఆ నియమాల్లో మొట్టమొదటిది ఏమిటనంటే, నువ్వు అక్కడ భగవంతుడికి అర్పించేటువంటి తలనీలాలే కావచ్చు, మొక్కులు కావచ్చు, ముడుపులు కావచ్చు, ఏదైనా కావచ్చు, అక్కడ సంపూర్ణంగా అందింది, తీసుకున్నాడు ఆయన, స్వీకరించాడని నీకు ఎలా తెలుస్తుంది? తెలీదు. అందుకని మనం చాలా ప్యాషన్గా వెళ్ళిపోతాం. ప్యాషన్గా వెళ్ళిపోయి గుండు గీయించుకుని వచ్చి తిరుపతి వెళ్ళానంట, సింపుల్గా అంటాం మనం తిరుపతి వెళ్ళొచ్చామని, లేకపోతే విజయవాడ వెళ్ళొచ్చావా అంటాం, లేకపోతే ఇంకో గుడి వెళ్ళా, శ్రీశైలం వెళ్ళామంటాం. అంటే పుణ్యక్షేత్రాల పేర్లు ఏదో ఒకటి చెప్తాం, మనం మొక్కుకుంటాం. అసలు ఎలా వెళ్ళాలి, ఆ ధర్మాన్ని ఎలా నిర్వర్తించుకోవాలి? ఇప్పుడు భోజనం ఎలా చేయాలి తల్లి, మధ్యాహ్నం లంచ్ ఎలా చేయాలి,
అంటే పద్ధతిగా కూర్చొని.
సిస్టమ్ ఉంది కదా. ఇప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట తినేదానికి ఉదయమే మనం అన్నీ రెడీ చేసుకుని బాక్స్లో పెట్టుకుని ఆఫీస్కి వస్తాం. ఇంటికాడికి పోయేటానికి పొద్దున్న అన్నీ రెడీ చేసుకుంటాం, ప్రిపరేషన్ ఉంటుంది. రాత్రి తినేదానికి ఒక ప్రిపరేషన్ ఉంటుంది. మరి వీటికి ప్రిపరేషన్ ఉంది కదా. అందుకని ఎప్పుడైనా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ మొక్కులు తీర్చుకోవాలనుకున్నా, ఎక్కడైనా సరే మనము ఈ తలనీలాలు అర్పించాలని మొక్కులు ఉన్నా, మొక్కుబడులు ఇవ్వాలన్నా, నువ్వు ఏ గ్రామం నుంచి అయితే వెళ్తున్నావో ఆ గ్రామ దేవతను తప్పనిసరిగా దర్శించి, ఆ గ్రామం నడిబొడ్డులో ఉన్నటువంటి శీతలాంబ అమ్మవారిని కూడా దర్శించి, అక్కడ ఒక కొబ్బరికాయని సమర్పించి తొలుత నమస్కారం చేసుకుని, ఇదిగో నేను ఇక్కడి నుంచే బయలుదేరుతున్నాను, నీకు మొక్కులు తీసుకొస్తున్నాను, నాకు మార్గ మధ్యలో ఏ ఆటంకాలు కలగకుండా నన్ను దీవించమ్మా అని చెప్పి ఊరవతల తిష్టేసి కూర్చున్నటువంటి పోలేరమ్మకు, ఊరు మధ్యలో కూర్చున్నటువంటి శీతలాంబ అమ్మవారికి, ఊరు ఉత్తర భాగంలో కూర్చున్నటువంటి ఆ పరమేశ్వరుడికి ముగ్గురికి సంకల్పం చెప్పుకుని ముగ్గురికి మూడు కొబ్బరికాయలు కొట్టి అక్కడి నుంచి బయలుదేరి మొక్కులు తీర్చుకోవడానికి వెళ్ళాలి. ఆ మొక్కులు మాత్రమే నువ్వు ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా వాళ్ళు స్వీకరిస్తారు తప్ప రిమైనింగ్ ఏ మొక్కులు నువ్వు ఎన్నిసార్లు తీసినా మళ్ళీ వెళ్తూనే ఉంటావు. ఈ ధర్మం తెలుసుకున్న తర్వాత ఒకసారి వెళ్తే చాలు తల్లి, జీవితకాలం మొక్కులు మొక్కుకోకర్లేదు.
అలాగే గురుగారు, ఇప్పుడు మనం మొక్కుంటాం, పిల్లలు పుట్టాక వీళ్ళ ఫస్ట్ ఎంటికలు ఈ దేవుడికి సమర్పిస్తాం. ఇప్పుడు ఏదో దూరంగా, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న ప్రాంతం కాకుండా పెద్ద వేరే దూర ప్రాంతానికి మొక్కుకున్నప్పుడు మనం వెళ్ళలేని స్థితిలో ఉన్నప్పుడు పుట్టిన వాళ్ళ పిల్లలు మనం ఇక్కడే ఎంటికలు తీసి ఆ ఎంటికలు ఎవరన్నా ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్తున్న వాళ్ళకి ఇస్తే అలా ఇవ్వచ్చు అంటారా?
ఇది స్వార్థము తల్లి. అవసరం తీరేంత వరకునేమో మనం మొక్కులు మొక్కుకుని నాకు అనుగ్రహం కావాలి భగవంతుడు అని చెప్పి అన్నీ ఇచ్చిన తర్వాత ఇది నాకు రావటానికి కుదరట్లేదు, చాలా దూరం అయిపోయింది, ఎవరో ఒకరికి ఇచ్చి పంపిస్తున్నామని అడిగితే కొరియర్లో భగవంతుడు అనుగ్రహం ఎలా వస్తుంది తల్లి?
సో అలా ఇవ్వకూడదు అంటారు.
ఇవ్వకూడదు. అందుకని నేరుగా మనమే వెళ్ళి మన స్వహస్త్రాల్లో మనం తీర్చుకునేటువంటి వాటిల్ని మొక్కులు మొక్కుబడులు అంటారు తప్ప వేరే వాళ్ళు ఎవరో తీసుకెళ్ళి మీరు వెళ్తున్నారు కదా ఈ ముడుపులు తీసుకెళ్ళి హుండీలో వేసానంటే అవ్వదు. వేరే వాళ్ళకి పుణ్యం ఇచ్చాను మనం కొంచెం తీసుకున్నాడు అనుకో భగవంతుడు ఎలా కుదురుతుంది?
అంటే మనం చాలా ముడుపులు కట్టి ఎవరైనా వెళ్తున్నానంటే ఇస్తాం కదా గురు,
ఇవన్నీ అర్థం లేని ప్రయాణాలు, ఇవన్నీ చేయకూడదు.
అలా చేయకూడదు అంటారు. అయితే గురుగారు, మొత్తం మీద మాకు తెలియని ఎన్నో విషయాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.